తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to manam T V. నేను వలి. మంత్రి రోజా గారికి నగరం నుంచి ఈసారి టికెట్ ఉందా లేదా అన్న విషయానికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చేసిందండి. సీఎం నుంచి Nagari MLA రోజా గారికి సంబంధించి టికెట్ ఈసారి లేదు అని స్పష్టమైన సంకేతాలు రోజా గారికి వెళ్ళిపోయాయట. సో ఈ విషయం తెలిసిన వెంటనే మంత్రి రోజా గారు చాలా బాధపడ్డారు. తాడేపల్లి ప్యాలెస్కి వచ్చారు. తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి తన బాధని చెప్పుకునే ప్రయత్నం చేశారు. మీరు నగరం నుంచి నాకు టికెట్ ఇవ్వట్లేదు, ఇక వేరే దగ్గర నుంచి అయినా ఇవ్వండి అని చెప్పి ఆమె ఏదైతే చెప్పాలనుకున్నారో అది చెప్పడానికి ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు నీ గ్రాఫ్ సరిగా బాగాలేదు, ఐప్యాక్ సర్వే కావచ్చు, మిగతా కొన్ని సర్వేల్లో కూడా పూర్తి వ్యతిరేకత ఉంది నియోజకవర్గంలో, సో ఈసారి టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పి స్పష్టంగా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఆమెకి చెప్పడం కూడా చెప్పారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, సరే నగరం నుంచి నాకు టికెట్ ఇవ్వట్లేదు, గెలిచేస్తాను ఎక్కడి నుంచైనా, రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచైనా మీరు అవకాశం ఇప్పించండి, డెఫినెట్గా మీ ఆదేశాలకు అనుగుణంగా నేను పోటీ చేస్తాను, ఎక్కడి నుంచైనా, నగరం నుంచి ఇవ్వట్లేదు కాబట్టి ఇంకెక్కడైనా ఇవ్వండి అని కూడా అడిగారట రోజా గారు. కానీ వేరే ఏ ప్రాంతం నుంచి కూడా, ఏ నియోజకవర్గం నుంచి కూడా మీకు అవకాశం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా కొంత కఠినంగా కూడా చెప్పారంట ముఖ్యమంత్రి గారు. ఇది నేను చెప్పేది కాదండి, సోషల్ మీడియాలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ప్రచారాన్ని మీ ముందు పెడుతున్నాను. అయితే ఇంకేదో చెప్పుకోవటానికి ప్రయత్నం చేశారు రోజా గారు. చాలా బాధపడ్డారు. ఇన్ని రోజులు నగరంలో పనిచేశాను, నగరంలో నాకు మంచి పరపతి ఉంది, మంచి పేరుంది, ప్రజలతో మంచి అనుబంధం ఉంది, ఈసారి నేను డెఫినెట్గా గెలుస్తాను. మీరు సరే ఒకవేళ నగరం నుంచి లేదు అనుకుంటే చాలామందిని మారుస్తున్నారు కదా, విడదల రజనీ గారిని కావచ్చు, ఇంకొకరిని కావచ్చు, ఇంకొకరు కావచ్చు, నియోజకవర్గాలు మారుస్తున్నారు, అట్లయినా నాకు అవకాశం ఇవ్వండి అన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేసినా మీరు గెలవరు, మీరు ఇక దయచేయండి అని అన్నారట ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు. అంటే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇది చాలా తీవ్రంగా చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రోజా గారు తన బాధను చెప్పుకోవటానికి, ఇన్నాళ్ళు కష్టపడి పనిచేశాను పార్టీ కోసం, ఈసారి పోటీ చేయాల్సిందే అని చెప్పి ఏదో రకంగా కొంత నచ్చజెప్పే ప్రయత్నం అనుకోవాలా, లేకపోతే ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ అనుకోవాలా, ఆ కార్యక్రమం జరుగుతుండగానే ముఖ్యమంత్రి జగన్ గారు కొంత అసహనానికి గురై మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఈ రూమ్లో నుంచి అని చెప్పేసి అన్నారట. అంటే దాన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే గెట్అవుట్ అని అన్నట్లుగా సోషల్ మీడియాలో ఈ వార్త అయితే తెగ చక్కర్లు కొడుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు కానీ నగరం నుంచి ఎమ్మెల్యే రోజా గారు ఈసారి పోటీ చేయట్లేదు, ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నారు. అయితే అసలు ఎందుకు నగరం నుంచి రోజా గారికి అవకాశం కల్పించట్లేదంటే దానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఐప్యాక్ సర్వే కావచ్చు, మిగతా సర్వేల్లో పూర్తి నెగిటివ్ కనిపిస్తోంది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఇట్లా వ్యతిరేకత ఉందని చెప్పే కదా చాలామందికి టికెట్లు ఇవ్వట్లేదు. సో అట్లాగే నగరి నుంచి ఈసారి వేరే అభ్యర్థిని పోటీకి దింపే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. ఇంకొకటి, చిత్తూరు జిల్లా అంటేనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. పెద్దిరెడ్డి గారు జగన్ గారికి అత్యంత సన్నిహితులు, రైట్ హ్యాండ్గా చెప్తుంటారు పెద్దిరెడ్డి గారు. సో పెద్దిరెడ్డి గారికి మంత్రి రోజా గారికి సంబంధాలు ఏమంతా బాగాలేదు, నచ్చరు రోజా గారు పెద్దిరెడ్డికి. సో డెఫినెట్గా ఇది కూడా ఒక ఫ్యాక్టర్గా చెప్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పర్యాటక శాఖ మంత్రిగా ఏం చేశారు, పర్యాటక శాఖ మంత్రిగా ఎలాంటి మంచి పేరు తెచ్చుకున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇది నిల్లు. కాబట్టి ఇది ఒక కారణంగా కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రీసెంట్గానే పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవికి సంబంధించి డెబ్భై కోట్లు తీసుకున్నారు ఆ అభ్యర్థి వారి నుంచి. సో ఆ డెబ్బై కోట్లలో నలభై కోట్ల రూపాయలు రోజా గారి అన్నదే అన్నే తీసుకున్నారు. ఏదైనా ఉంటే అన్నతో మాట్లాడుకోండి అని చెప్పి ఎవరైతే ఆరోపణలు చేశారో పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ ఆశావాహి ఎవరైతే ఉన్నారో ఆమె భువనేశ్వరి గారు, ఆమె ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం కూడా మనం చూసాం. సో పెద్ద ఎత్తున అవినీతికి కూడా పాల్పడ్డారు అన్న చర్చ ప్రస్తుతం జరుగుతోంది. సో నగరంలో ఇన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఆమె పనితీరు బాగాలేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ప్రజల్లో మంచి పేరు లేదు, పైగా ఇలాంటి అవినీతి. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా నియోజకవర్గంలో తీవ్రమైనటువంటి వ్యతిరేక పరిస్థితి మంత్రి రోజా గారికి ఉంది అన్న ఒక చర్చ అయితే చాలా బలంగా జరుగుతుంది. సర్వేలో కూడా అదే బయటపడింది. సో టికెట్ దీనికి కారణంగా మేము నిరాకరిస్తున్నామని చెప్పి మనకు అర్థమవుతుంది. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్ గారిని కలిసినప్పుడు సరే ఏదన్నా హామీ వచ్చిందా భవిష్యత్తు గురించి అంటే అది కూడా లేదంట. ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, సరే వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేయట్లేదు, మరి భవిష్యత్ ఏంటి, పార్టీ కోసం పనిచేశాం కదా, పార్టీ కోసం ఎంత బలంగా పనిచేశారో ఇక్కడ చెప్పుకోవాలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారిని పల్లెత్తు మాట ఎవరైనా అంటే ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు చంద్రబాబు గారు కావచ్చు, తర్వాత pawan kalyan గారు కావచ్చు, ఇంకా వేరే పార్టీల నాయకులు, లేదంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట అంటే ఏ విధంగా దూషణలకు దిగుతారు రోజా గారు, ఎంత పరుష పదజాలాన్ని వాడి విమర్శిస్తారో మనందరికీ తెలిసిన విషయమే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా గుర్తుపెట్టుకుంటారు, పార్టీ కోసం కావచ్చు, నా కోసం కావచ్చు, చాలా సీరియస్ రియాక్షన్స్ రోజా నుంచి ఉంటాయి కాబట్టి సో పార్టీ నేను గుర్తుపెట్టుకుంటుంది, నాకే టికెట్ ఇస్తుందని చెప్పి చాలా బలంగా నమ్మారు ఇన్ని రోజుల వరకు రోజా గారు. కానీ ఇవన్నీ పని చేయలేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే వాళ్ళకే టికెట్లు ఇస్తాం అని చెప్పాడు కాబట్టి ఎవరు పార్టీకి ఎంతగా పనిచేసినా, ఎవరు ప్రతిపక్షాల మీద విరుచుకుపడి బూతులు తిట్టినా వాళ్ళెవ్వరినీ కూడా ఆ ఫ్యాక్టర్స్ని బట్టి మేము పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు, గెలిచే అభ్యర్థులు మాత్రమే తీసుకుంటామని చెప్పి టికెట్లు మారుస్తున్నారు. జాబితాల్లో కూడా వాళ్ళ పేర్లు మార్పులు చేర్పులు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. సో భవిష్యత్తు కూడా ఏ ఒక్క భరోసా కూడా కల్పించలేదని సమాచారం వస్తుంది. ఇక ఎమ్మెల్సీ ఇస్తామో, లేకపోతే ఇంకో దగ్గర ఇస్తామో, లేదంటే మరొక పదవి ఇస్తామని చెప్పి ఇలాంటి హామీలు ఉంటాయి కదా టికెట్ ఇవ్వనప్పుడు. సో అలాంటి ఏ ఒక్క హామీ కూడా మంత్రి రోజా గారికి లభించలేదు. తాడేపల్లి ప్యాలెస్లో అవమానం జరిగిందన్నట్టుగా ఒక ప్రచారం అయితే చాలా బలంగా జరుగుతుంది. టికెట్ ఇవ్వట్లేదు, భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి భరోసా లేదు. సో ప్రస్తుతం ఈ విషయానికి సంబంధించి అయితే క్లారిటీ అయిపోతుంది. ఇప్పటివరకు నాలుగు జాబితాలు వచ్చినాయి. జాబితాల్లో కూడా కొంతమందికి టికెట్లు ఇచ్చారు, కొంతమందికి టికెట్లు ఇవ్వలేదు. టికెట్లు ఇవ్వని వాళ్ళు వేరే పార్టీలు చూసుకుంటున్నారు. ఇప్పుడు రోజా గారు వేరే పార్టీలు చూసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే మొన్నే షర్మిల గారిని కూడా ఆమె ఏ విధంగా ఎలాంటి భాష మాట్లాడారో మనం చూసాం. తర్వాత చంద్రబాబు, pawan kalyan గారిని ఎలాంటి భాష మాట్లాడారో చూసాం. ఆ పార్టీలకి వెళ్ళలేని పరిస్థితి. సో డెఫినెట్గా భవిష్యత్తు ఏంటి అంటే ఒక క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. సో రోజా గారు భవిష్యత్తు ఏంటి అన్న మీమాంసలో పడిపోయారు. ఎలా ఇప్పుడు అధికార పార్టీలో ఎన్ని రోజులు ఉన్నామో, జగన్ గారి కోసం పనిచేసాము, ఏంటి ఇట్లా అయిపోయిందని చెప్పి తెగ మదన పడిపోతున్నారట రోజా గారు. సో ఇంకొక చర్చ జరుగుతోంది సోషల్ మీడియాలో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి దూరం అయిపోవాలన్న ఆలోచన కూడా రోజా గారు చేస్తున్నారట. తమిళనాడుకు వెళ్ళాలి, డిఎంకే పార్టీలో జాయిన్ కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో ఇక డిఎంకే తీర్థం పుచ్చుకుని డిఎంకే టికెట్ మీద తమిళనాడులో పోటీ చేసే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయంతో నాకు అనుబంధం తెగిపోయింది, జగన్ కూడా చివరికి నన్ను ఆదరించట్లేదు, ఏ పార్టీలోకి వెళ్ళలేని పరిస్థితి, సో రాష్ట్రం మార్చేయాలి అని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే వారి భర్త తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తే కాబట్టి, తమిళ సినిమాల్లో కూడా వారు నటించారు కాబట్టి, తమిళ ప్రజలతో ఎంతో కొంత అనుబంధం ఉంది కాబట్టి, సో మరొక రాష్ట్రం మారిపోయి అక్కడైనా పోటీ చేసుకుని అక్కడ కూడా మనం భవిష్యత్తును పరీక్షించుకుందామన్న ఆలోచన రోజా గారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వైసీపీలో టికెట్ లేకపోవటం ఒకటి, భవిష్యత్తు కూడా లేదు అన్న విషయం తెలిసిన తర్వాత ఈ రాష్ట్ర మార్పు ఆలోచన రోజా గారు చేసినట్టుగా తెలుస్తుంది. చూద్దాం మరి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది ఈ వార్త. సోషల్ మీడియాలో విపరీతంగా రోజా గారి రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న విషయానికి సంబంధించి చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిజంగా ఇందులో వాస్తవం ఉందా, లేదంటే ఏమైనా పుకార్లా గిట్టని వాళ్ళు చేశారా అన్నది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎట్లా ఉంటాయి అన్నది. Thank you very much.